వారఫలాలు. సింహరాశి. ఈ రాశివారు వృత్తి ఉద్యోగరీత్యా బిజీగా గడుపుతారు. పై అధికారులతో రహస్యపు చర్చలు శుభ ఫలితాలను ఇస్తుంది. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యము. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్ర సందర్శన సంతృప్తిని ఇస్తుంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. నిరుద్యోగులకు, విద్యార్థులకు, రక్షణ రంగాలలోని వారికి ఊహించరాని పరిణామాలు. రాజకీయ రంగాలలోని వారికి స్థానచలనం. ప్రేమికులకు శుభ సమయం. నిదానం చాలా ముఖ్యం. ఈ రాశివారు పరమేశ్వరుని ఆరాధన, గోదాదేవి సహిత వెంకటేశ్వర స్వామి ఆరాధన శుభ ఫలితాలను ఇస్తుంది. Lucky colours white, blue lucky colours. అదృష్ట సంఖ్య ఒకటి, మూడు, నాలుగు అదృష్ట సంఖ్యలు.